నీ కుటుంబం గురించి నువ్వు ఆలోచిస్తున్నావు. నా కుటుంబం ఏమైపోతుందో నాకు తెలియట్లేదండి. నా భార్య, నా భర్త, నా పిల్లలు ఎలాగంటే అలాగుంది. ఎటు చూసినా అరణ్య రోదన. ఇదిగో భయంకరమైన అరణ్యంలో నీటి ఊటలు కూడా కనబడలేని పరిస్థితిలో నా కుటుంబం ఉంది. నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, దేవుని మీద ఆధారపడ్డాను, దేవుడే నా సర్వస్వం అని నేను బ్రతుకుతున్నాను. ఏమో నా దేవుడు నన్ను దీవిస్తాడో లేదో అని అనుమానంగా అనుమానంగా ఈ స్థలానికి వచ్చావు కదా, అనుమానంగా ఉన్నావు కదా, ఆ ఆదరణ లేక ఉన్నావు కదా. ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్న మాట అంటే తెలుసా? నీ పిల్లల మీద నా దేవుడు తన ఆత్మను కృమ్మరించబోతున్నాడు. నీ పిల్లలను నా పిల్లలు నా దేవుడు ఆశీర్వాదంగా మార్చబోతున్నాడు, దీవెనకరంగా మార్చబోతున్నాడు. హల్లెలూయా! సంతోషంగా చెప్పండి హల్లెలూయా. మీ పక్కోళ్ళకి చెప్పండి, మీ పిల్లలను నా దేవుడు దీవించబోతున్నాడు. చెప్పండి, చెప్పాలి, సంతోషంగా చెప్పాలి. మీ పిల్లలను నా దేవుడు దీవించబోతున్నాడు. నీ గర్భాన పుట్టిన పిల్లలను నా దేవుడు దీవించబోతున్నాడు. నీ పిల్లల మీద, నీ పిల్లలు దేవుని బిడ్డలారా, వారు లోక సంబంధులు గారు, వారు పాప సంబంధులు గారు, వారు లోకంలో తిరిగేవారు కాదు, లోకానుసారులు కాదు. నీ పిల్లలు ఆత్మ పూర్ణులుగా నా దేవుడు చెయ్యబోతున్నాడు. నీ పిల్లల మీద పరిశుద్ధాత్మ దేవుడు పరిశుద్ధాత్మను కృమ్మరించబోతున్నాడు. ఓ జనములకు దీవెనగా, జనములకు దీవెనగా, జనములకు ప్రాంతాలకు దీవెనగా నా దేవుని పిల్లలు మార్చబోతున్నాడు. హల్లెలూయా. ఒకటి, అరణ్యమును ఆయన ఎలా మారుస్తున్నాడట? నీటి ఊటగా మారుస్తున్నాడు. ఏమిటా నీటి ఊట? యెహెజ్కేలు గ్రంథం నలభై ఏడవ అధ్యాయం పన్నెండవ వచనం. త్వరగా చదవాలి. యెహెజ్కేలు గ్రంథం నలభై ఏడవ అధ్యాయం పన్నెండవ వచనం, పన్నెండవ వచనం త్వరగా త్వరగా త్వరగా. హల్లెలూయా. ఔషధముకు ఉపయోగించును. హల్లెలూయా. నదీ తీరమున ఇరు ప్రక్కల ఆహారమిచ్చు సకల జాతి వృక్షములు పెరుగుతాయి. వాటి ఆకులు వాడిపో, వాటి కాయలు ఎన్నటికీ రాలవు. ఈ నది నీరు పరిశుద్ధ స్థలములో నుండి పారుచున్నది గనక ఈ చెట్లు నెల నెల కాయలు కాస్తాయి. హల్లెలూయా. నీ బిడ్డలు నెల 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 ఫలించబోతున్నారు. నెల నెల అభివృద్ధి పొందబోతున్నారు. నెల నెల సమృద్ధితో నింపబోతున్నారు. ఈ నవంబర్ నెలలో ఒకలా ఉన్నారేమో, వచ్చే నెలలో వారు పూత పెడతారు, వచ్చే నెలలో కాయలు కాస్తారు, వచ్చే నెలలో వారు ఫల సమృద్ధిగా మారిపోతారు. ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుందో తెలుసా? అది పరిశుద్ధ స్థలం.
ప్రవాహం అదే. ఆమేన్. ఏ ప్రవాహం చెప్పాలి? ఏ ప్రవాహం? పరిశుద్ధాత్మనే ప్రవాహం వచ్చి మొట్టమొదటి తల్లిగా తండ్రిగా నిన్ను కమ్ముకొనబోతుంది. ఆ పరిశుద్ధాత్మ ప్రవాహంలోనిది నీవు తాగితే దేవుని బిడ్డ, నీ పిల్లలు నెల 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 వారి కాపు పెరిగిపోద్దట. హల్లెలూయా, హల్లెలూయా. సంతోషంగా చెప్పండి హల్లెలూయా. ఆ వారి కాపు ఎలా ఉంటదట? అక్కడ రాయబడి ఉంది కదా, ఎలా ఉంటది చెప్పండి, ఎలా ఉంది? నెల నెల కాయలు కాయను, వాటి పండ్లు ఆహారమైపోతాయి. హల్లెలూయా. నీ పిల్లలు ఇప్పటి వరకు దేవుని బిడ్డలారా ఫల సమృద్ధిగా లేరేమో. నా దేవుడు ఈ రాత్రి మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? నీ పిల్లలను నా దేవుడు ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. నీ కుటుంబాన్ని నా దేవుడు దీవెనగా మార్చబోతున్నాడు. ఇది నవంబర్ నెల ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. నీ డైరీలో రాసి పెట్టుకో, ఈ దినము నుండి నా దేవుడు నిన్ను దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. ప్రత్యేకంగా ప్రత్యేకంగా ఈ రాత్రి స్థలములో కూడి వచ్చిన బిడ్డలను నా దేవుడి కుటుంబ ఆశీర్వాద వాగ్దాన కూడిక ద్వారా దీవించునుగాక. ఆమేన్. నమ్మి సంతోషంగా దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. ఒకటి, అరణ్యము ఆయన నీటి మడుగుగా మార్చేస్తున్నాడు. అరణ్యమును నీటి ఓటలుగా నా దేవుడు మార్చునుగాక. హల్లెలూయా. రెండవ మాట చదువుదాం రండి. ఆది కాండం పన్నెండవ అధ్యాయం రెండవ వచనం. త్వరగా త్వరగా నేను ముగిస్తున్నాను, త్వరగా ముగిస్తాను. ఆది కాండం పన్నెండవ అధ్యాయం రెండవ వచనం. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేసెదను, నీవు ఆశీర్వాదముగా నుందువు. హల్లెలూయా. అబ్రహామా, యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి యొద్ద నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళు. అప్పుడు నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేదును, నీవు ఆశీర్వాదంగా ఉంటావు. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నా దేవుడు నిన్ను అబ్రహామును ఆశీర్వదించినట్లుగా ఆశీర్వాదకరంగా దీవెనకరంగా నీ నామము ఆయన నామముతో కలిపి అనేకులు ఉచ్చరించినట్లుగా నా దేవుడు చెయ్యబోతున్నాడు.
హల్లెలూయా. అబ్రహాముతో దేవుడు మాట ఇచ్చాడు. అబ్రహామును దేవుడు అబ్రహాముగా మార్చి, ఆ ఆశీర్వాదంగా మార్చి, ఫలవంతంగా మార్చి ఆయన అంటాడు, నేను అబ్రహాము, చెప్పండి, దేవుడును, నేను ఇస్సాకు, నేను యాకోబు దేవుడును. వాళ్ళ పేరుతో పాటుగా ఆయన నామం కలిపి చెప్పినప్పుడు ఆయన మా దేవుడయ్యా, మా పితరుల దేవుడయ్యా, ఇదిగో ఆయన అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, ఆయన నామం ఘనపరచబడునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో ఒక కాలం రాబోతుంది, నీ పేరు పెట్టి ఆయన నామం పెట్టి పిలిచే రోజు ఒకటి త్వరలో వచ్చునుగాక. హల్లెలూయా. అది నీ పేరు ఎందుకు కాకూడదు? నీ నామం ఎందుకు కాకూడదు? నేను పౌలు గారి, ఆ నేను దాసు గారి, ఆ నేను రాంబాబు, చెప్పు దేవుడును అంటే మన నామము ఆ ఎక్కడ వినిపిస్తుందో తెలుసా? ఆయన నామమును ఘనపరిచే విధంగా నా దేవుడు చేయునుగాక. హల్లెలూయా. రండి ఇంకొక మాట, నిర్గమకాండము ఒకటవ అధ్యాయం ఏడవ వచనం, త్వరగా. నిర్గమకాండము ఒకటవ అధ్యాయం ఏడవ వచనం.
ఇశ్రాయేలీయులు బహు సంతానము గలవారై
ఇశ్రాయేలీలు బహు సంతానము గలవారై అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికముగా ప్రబలిరి, వారున్న ప్రదేశము వారితో నిండిపోయింది.
పొంది
గట్టిగా గట్టిగా చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్పేదా. హల్లెలూయా. ఇశ్రాయేలీల దేవుడు, ఇశ్రాయేలు నమ్ముకున్న దేవుడు, ఇశ్రాయేలీలు ఆనుకున్న దేవుడు, ఇశ్రాయేలీలు ఆధారంగా చేసుకున్న దేవుడు ఇశ్రాయేలీలు ఎలాగ మార్చాడట, ఎలా మార్చాడట? అక్కడ మాట్లాడుతున్నాడు కదా, ఆయనట వారి సంతానమును అభివృద్ధి చేసి విస్తరించి అత్యధికముగా ప్రబలునట్లు చేసి వారి ప్రదేశము నింపేశాడట. హల్లెలూయా. నీవున్న ప్రదేశమును నా దేవుడు నీ సంతానముతో నింపబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో అన్యజనులతో కాదు, ఇదిగో నీ సంతానమును నా దేవుడు ఇశ్రాయేలీలను ఆశీర్వదించినట్లుగా, ఇశ్రాయేలీలను ప్రబలింపజేసినట్లుగా, ఇశ్రాయేలీలను విస్తరింపజేసినట్లుగా, ఇశ్రాయేలీలకు తోడుగా ఉన్నట్లుగా నా దేవుడు నీకు నీ సంతానానికి తోడుగా ఉండబోతున్నాడు.
హల్లెలూయా. ఎలా విస్తరింపజేస్తాడట ఆయన? మందవలే. చెప్పండి ఎలాగా చెప్పాలి మీరు? ఎలాగా? మందవలే నా దేవుడు మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. రెండవది వారిని ఆశీర్వదించాడు. మూడో మాట చెప్పి నేను ముగిస్తాను. రండి, కీర్తనల గ్రంథం నూట పదమూడవ కీర్తన ఏడు నుండి తొమ్మిది వచనాలు చదవండి. నూట పదమూడవ కీర్తన ఏడు నుండి తొమ్మిది వచనాలు. ప్రధానులతో, తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తేవాడు. ఆయన సంతులేని దానిని ఇళ్ళలుగాను కుమారుల సంతోషం గల తల్లిగాను చేసేవాడు. యెహోవాను స్తుతించండి. హల్లెలూయా. ప్రధానులతో, తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను పైకి లేవనెత్తు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. దీనులను కటాక్షించే దేవుడు, దరిద్రులను పెంట కుప్పల మీద నుండి పైకెత్తే దేవుడు. ఎక్కడ దాకా పైకెత్తుతాడట దేవుని బిడ్డలారా? ఎక్కడ దాకా? ప్రజల ప్రధానులతో కూర్చుండబెట్టుటకై. హల్లెలూయా. ఎవరితో కూర్చుండబెట్టడానికి? ప్రధానులతోనూ, ఆ చెప్పాలి, ప్రధానులతోనూ, తన ప్రజల ప్రధానులతోనూ నీవు, నీ కుమారుడు, నీ కుమార్తె కూర్చుండబోతున్నారు. ఇప్పుడు గట్టిగా చప్పట్లు కొట్టి నమ్మి దేవునికి స్తోత్రం చెప్పు. హల్లెలూయా, హల్లెలూయా. నీ పిల్లల గురించి ప్రార్థన చేయి, నీ పిల్లల గురించి కన్నీరు విడువు, నీ పిల్లలను దేవుడి పాదాల దగ్గర ఆ ఆయన దగ్గర పెట్టు. నీ పిల్లలను భక్తిలో పెంచు. నీ పిల్లలకు చిన్ననాటి నుండి దేవుని మహిమను చెప్పు, ఆయన ఎంత గొప్ప దేవుడో చెప్పు. నీ పిల్లలతో మాట్లాడు దేవుడి గురించి. నీ పిల్లలను, నిన్ను నా దేవుడు ప్రజల ప్రధానులతో కూర్చుండబెట్టబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఎప్పుడు ఇక్కడే కాదు, ఎప్పుడు నా బతికింతే కాదు. నా దేవుడు ఎటువంటి దేవుడో తెలుసా? ఆ దరిద్రులను బీదలను పెంట కుప్పల మీద నుండి ఆ పైకి లేవనెత్తి ప్రధానులతోనూ తన ప్రజల ప్రధానులతో కూర్చుండబెట్టే దేవుడు. ఎందుకో తెలుసా దేవుని బిడ్డలారా? ఈ నీ నా దరిద్రాన్ని దేవుడు తొలగించటానికి, నీ నా స్థితిని మార్చడానికి ఉన్నతమందు ఆసీనుడైనటువంటి దేవుడు తన సింహాసనాన్ని విడిచి భూలోకానికి కుమారుడిగా దిగొచ్చాడు. నీ నా పాపములన్నీ కల్వరి సిలువలో తన ప్రాణం పెట్టి రక్తం గార్చి వెల చెల్లించి సమాధి చేయబడి ఆయన తిరిగి మూడో దినాన సజీవుడిగా లేచాడు. మనం ఆరాధించే దేవుడు ఎటువంటి దేవుడో తెలుసా? ఎటువంటి దేవుడో తెలుసా? ఆయన మరణాన్ని గెలిచి తిరిగి లేచిన దేవుడు. నీవు నేను ఆరాధించే దేవుడు ఎటువంటి దేవుడో తెలుసా? మరణాన్ని తప్పించే దేవుడు. నీ నా దేవుడు ఎటువంటి దేవుడో తెలుసా? శ్రమ నుండి విడిపించే దేవుడు. నీ నా దేవుడు ఎటువంటి దేవుడో తెలుసా? అనారోగ్యము నుండి తప్పించే దేవుడాయన. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. కొట్టు గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెబులేద్దాం. ఇగో నిన్ను నీ కుటుంబాన్ని నా దేవుడు తన ఆత్మను కృమ్మరించి దీవెనగా మార్చునుగాక, ఆశీర్వాదంగా మారిపోదుముగాక. హల్లెలూయా. చివరిగా ఒక్క మాట, ఎలా ఆశీర్వాదంగా మారొచ్చో, ఎలా దీవెన వస్తుందో, ఎలా ఆశీర్వాదం వస్తుందో, ఎలా మన పిల్లల మీద తన ఆత్మ కృమ్మరించబడుతుందో ఒక్క మాట చదివి ముగిస్తాను. రండి, యోబు గ్రంథం ఎనిమిదవ అధ్యాయం. యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఐదు నుండి కొన్ని వచనాలు త్వర త్వరగా చదవండి. నీవు జాగ్రత్తగా దేవుని వెదికిన ఎడల, సర్వశక్తుడగు దేవుని బ్రతిమానుకొనిన ఎడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి ఆ నీ నీతికి తగినట్టు నీ నివాస స్థలమును వర్ధిల్లింప చేయును. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినా తుదకు నీవు మహాభివృద్ధి పొందుదువు. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఎప్పుడట ఎప్పుడట నా దేవుడు నిన్ను ఆశీర్వాదంగా మారుస్తాడు? ఎప్పుడు నా దేవుడు నీ పిల్లల మీద ఆత్మను కృమ్మరిస్తాడు? ఎప్పుడు నా దేవుడు నిన్ను దీవెనగా మారుస్తాడు? ఎప్పుడు నా దేవుడు నిన్ను ఆశీర్వాదంగా మారుస్తాడు? నా దేవుడు నీ కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచి సజీవుడుగా ఉన్నటువంటి ఆ దేవుడు, నీ కొరకు నా కొరకు త్వరలో రాబోతున్నటువంటి ఆ దేవుడు, నీవు జాగ్రత్తగా వెతికితే, నీవు జాగ్రత్తగా వెతికితే, నీవు జాగ్రత్తగా ఆయన బ్రతిమాలుకుంటే, నీ ప్రవర్తన సరి చేసుకుంటే, నీవు దేవునితో సహవాసము చేస్తే, నీవు దేవుణ్ణి హత్తుకొనగలిగితే, మొదట నీ స్థితి కొద్దిగా ఉండొచ్చు, కొద్దిగా ఉండొచ్చు.
నీది అరణ్య రోదనే కావచ్చు. దేవుని బిడ్డలారా, నా దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? నీ అరణ్య రోదన నా దేవుడు ఉల్లాసంగా చేయబోతున్నాడు. హల్లెలూయా. ఎప్పుడు ఎప్పుడు నీ ప్రవర్తన బాగుండాలి, నీ ఉద్దేశం, నా ఉద్దేశం, నీ ఉద్దేశం బాగుండాలి. నీవు అంటే అక్కడ అంటాడు పవిత్రుడవై. ఎలాగంట? ఎలా పడితే అలా కాదు. అక్కడ ఏముంది మాట? నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలుపుతాడు. ఎప్పుడు నిలుపుతాడు? పై వచనం, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల, నీవు పవిత్రురాలై యథార్థవంతురాలైన ఎడల నిశ్చయముగా ఆయన నీయందు నాయందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగ్గట్టు నీ నివాస స్థలం వర్ధిల్లింపచేయును. నీవు మొదట కొద్దిగా ఉండిన తుదకు నా దేవుడు నిన్ను నన్ను మహాభివృద్ధిలోనికి నడిపించునుగాక, ఆశీర్వదించునుగాక. అరణ్యమును నీటి మడుగుగా చేసి ఆయన ఆశీర్వదించి మందవలే మన వంశములను దేవుడు వర్ధిల్ల చేయునుగాక. నీ నీ నా స్థితి మొదట కొద్దిగా ఉండిన తొదకు మహాభివృద్ధి పొందుదుముగాక. అందరము కలిసి మోకరించి ప్రార్థన చేద్దాం. దేవుడి వాగ్దాన రూపకంగా ఈ దినం నీతో నాతో మాట్లాడాడు దేవుని బిడ్డ. ఒక్క మాట దేవునితో మాట్లాడతావా? ఒక్క మాట దేవునితో మాట్లాడతావా? అయ్యా, నా అరణ్య రోదన ఉల్లాసంగా మార్చువా, నా అరణ్య వేదన నీటి మడుగుగాను అయ్యా నన్ను ఆశీర్వాదంగాను, అయ్యా నా వంశమును మందవలే వృద్ధి చేసే దేవుడవైన నీవే అయ్యా నాతో మాట్లాడినందుకు నీకు వందనాలయ్యా. అవును నాయనా, నేను పవిత్రురాలినవ్వాలి, నేను పవిత్రుడనవ్వాలి, నేను జాగ్రత్తగా నిన్ను వెతకాలి, ప్రార్థనాపూర్వకంగా నిన్ను వెతకాలి, నీ అందు భయభక్తులు కలిగి నిన్ను వెతకాలి ప్రభువా. అయ్యా, అప్పుడు నా నీతికి తగినట్టు నా నివాస స్థలమును నీవు వర్ధిల్లింపచేసే దేవుడవు. అబ్రహాము గుడారమును వర్ధిల్లింపచేసిన దేవుడు, యోబు గుడారమును వర్ధిల్లింపచేసిన దేవుడు, దావీదు గుడారమును వర్ధిల్లింపజేసిన దేవుడవు, ఇశ్రాయేలీల గుడారములను వర్ధిల్లింపజేసిన దేవుడవు. అయా, నేల నుండి దరిద్రులను లేవనెత్తి ప్రధానులతో ప్రజన ప్రధానులతో కూర్చుండబెట్టి మందవలే వృద్ధి చేసి ఆశీర్వదించు దేవుడవైన నీవే మా పిల్లల మీద నీ ఆత్మను కృమరించి మమ్మల్ని ఆశీర్వదించి మందవలే వృద్ధి చేసి నడిపించుదువుగాక.
నా దేవుడు ఈ నవంబర్ నెలలో నీతో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా? నీ అరణ్య రోదన నీటి మడుగుగా నా దేవుడు మార్చబోతున్నాడు. నా దేవుడు మార్చబోతున్నాడు. నీ పిల్లల మీద తన ఆత్మను కృమ్మరించి మిమ్మల్ని నా దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. అంతేకాదు, ప్రజల ప్రధానులతో ప్రజల ప్రధానులతో కూర్చుండబెట్టుటకై నీ వంశమును మందవలే, నా వంశమును మందవలే నా దేవుడు విస్తరించబోతున్నాడు, విస్తరించబోతున్నాడు. ఈ నవంబర్ నెలలో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడిన మాట ఇదే. నువ్వు ధైర్యం తెచ్చుకో, నువ్వు ధైర్యం తెచ్చుకో. నా భార్య ఇలా ఉంది, నా భర్త అలా ఉన్నాడు, నా పిల్లలు ఇలా ఉన్నారు, మర్చిపో, మరిచిపో. అది పరిశుద్ధ స్థలములో నుండి వచ్చే నీటి కోసం ఆలోచించు. పరిశుద్ధ స్థలములో నుండి బయలుదేరింది ఒక నీరు, ఆ నది నీరు బయలుదేరింది. ఇదిగో నీ కుటుంబం అనే నదిలోనికి ఆ నీరు రాబోతుంది. ఆ నీరు రాబోతుండగా ఆ నీరు నీ కుటుంబాన్ని తాకగానే ఇదిగో ప్రతి వృక్షం, ప్రతి చెట్టు, ప్రతి హృదయం ఫలవంతంగా నా దేవుడు మార్చబోతున్నాడు. నా దేవుడు ఫలవంతంగా మార్చబోతున్నాడు. నెల నెల కాయలు కాయబోతున్నాయి, నెల నెల ఫలాలు ఫలించబోతున్నాయి.